Hi friends, welcome to Satya Nikky YouTube channel. అన్నదాతకు అండగా నిలుద్దాం కవిత. రచన కంది సత్యనారాయణమూర్తి, విజయనగరం. వరుణుడి రాకకై ఎదురుచూసి, విత్తనాలకై ఓ యుద్ధమే చేసి, భూమాతను నమ్ముకొని ఉన్నవన్నీ అమ్ముకొని, హలం చేతబట్టి పొలం బాట పట్టి, సరిహద్దులో సైనికుడిలా ఆరుగాలం శ్రమించావే. బతుకు భారమైన మెతుకు వ్యాపారమైన అలుపెరుగక సేద్యం చేసినావే. మట్టిని గెలిచి ముత్యపు గింజలు పండించినావే. పండిన పంటను అమ్ముకోలేక గిట్టుబాటు ధరన్నది లభించగా దళారుల చేతిలో దగాపడుతున్న ఓ రైతన్నా, నీ రెక్కల కష్టం చేసిన అప్పులు తీర్చలేక నీకు ఆకలినే మిగిల్చిందే. దేశానికి అన్నం పెట్టే రైతన్నా, మీకు అండగా మేమున్నామన్నా.